నమస్తే, welcome to A one T V Telugu news. Jodo యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ చేసిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలుగు కార్మికులలో నూతన ఆశలు రేకెత్తించింది. గల్ఫ్ ప్రాంతాల్లో సంవత్సరాలుగా కష్టపడుతున్న వారికి సరైన గుర్తింపు లభించకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ కొత్తగా ఏర్పాటు చేసిన విధానాలు, సంక్షేమ చర్యల వలన వలస వెళ్లిన కుటుంబాలకు ఊరటగా మారాయి. గల్ఫ్ కార్మికులు అడ్వైజరీ కమిటీ సభ్యుడు చెన్నమనేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నిర్ణయం కేవలం రాజకీయ వాగ్దానం కాదు అని ఒక చారిత్రక మలుపుగా గుర్తింపు పొందుతుందన్నారు. పాస్పోర్ట్ సమస్యలు, అలాగే లీగల్ సహాయం, సంక్షేమ ఫండ్లలో ప్రభుత్వం హస్తం కార్మికులకు మరింత భరోసా కలిగిస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ చర్యలు గల్ఫ్ లో కష్టపడుతున్న వారికి రక్షణ కవచంగా నిలుస్తాయని, భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు అవసరమని ఆయన సూచించారు. రాహుల్ గాంధీ ఆలోచనలకు కాంగ్రెస్ ప్రభుత్వం నిలువడ్డమైందని ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నియామకాలు ఇవని చెప్పేసి తెలంగాణ యువతను ఉద్యమం వైపు మలుచుకొని, తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దుబాయ్ పోయేటోళ్ళందరికీ సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పేసి అప్పుడు మోసం చేయడం జరిగింది. గత రెండు వేల పద్నాలుగు నుండి గల్ఫ్ సంఘాలన్నీ కూడా ఎన్నో ఉద్యమాలు చేసినాయి, జైళ్ళకు పోయినాయి. తర్వాత ఇదే బతుకమ్మ విధ్వంసం చేయబడ్డది. ప్రత్యేకంగా కోరుట్ల నియోజకవర్గంలో దయచేసి ఇది అక్కడ ప్రజలంతా గమనిస్తుండ్రు. ఇప్పుడు అన్నగారు మీకు ధన్యవాదాలు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గల్ఫ్ కార్మికులకు మీరు ఒక భరోసానిచ్చారు. గల్ఫ్ కార్మికులకు గురుకుల విద్యాలయాల్లో, తర్వాత యువజన వికాసంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉన్నది. అది మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గల్ఫ్ ఉద్యమకారులు ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత ఆ కాలంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పాదయాత్ర చేస్తున్నప్పుడు వారిని పోయి కలవడం జరిగింది. భారత్ జోడో యాత్రలో వారు ఒకటే మాట ఇచ్చిండ్రు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ కార్మికుల సంక్షేమం చూసుకునే బాధ్యత నాది అన్నారు. అదే మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారి సారథ్యంలో మేనిఫెస్టోలో గల్ఫ్ సంక్షేమం చేర్చడం జరిగింది. దాని తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న గారి సారథ్యంలో పొన్నం ప్రభాకర్ అన్న గారి సారథ్యంలో ఈ మా ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ ఏర్పడేదాకా పొన్నం ప్రభాకర్.